ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. 4 డేస్ నుంచి నేను దేవుని సువార్తను ప్రకటించట్లేదండి. 4 రోజుల నుంచి ప్రకటించట్లేదు. సాతానుగాడు వాడి ఇష్టారాజ్యం అయిపోయింది. వాడి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు. నేను సువార్త ఆపిన కాడి నుంచి శనివారం, ఆది, సోమ, మంగళ, బుధ, గురు ఈ 6 రోజుల్లో 5 పాములు వచ్చినాయి నా దగ్గరికి. ఇది నేను చెప్తే ఎవరు నమ్మరు, కానీ నేను వీడియో కూడా పెడుతున్నాను. వీడియో తీయటానికి ఆ పాములు స్పీడ్కి వెళ్ళిపోవటం వల్ల కొన్ని వీడియో తీయటం కుదరలేదు. కానీ ఇప్పుడు వీడియో తీశాను చూడండి. ఒక పామునైతే వీడియో తీశాను నేను. కొంచెం నా గురించి దయించి అందరూ ప్రార్థన చేయండి. సాతానుగాడు ఎప్పుడెప్పుడా నన్ను ఇబ్బంది పెడదామని చెప్పి చూస్తున్నాడు. చాలా విధాలుగా ఇబ్బంది పెడదామని చూశాడు. కానీ దేవుని కృప వల్ల, దేవుని మహా కృప వల్ల నేను ప్రతి ఒక్క స్టెప్ని కూడా దాటుకుంటూ వస్తున్నాను. ఈ 5 రోజుల్లో అంటే శనివారం నుంచి ఈరోజు గురువారం వరకు 6 పాములు వచ్చినాయి నా దగ్గరికి. 6 పాములు వీడియో తీద్దామంటే అవి వీడియో తీసేలోపు వెళ్ళిపోతున్నాయి. ఒక పామునైతే వీడియో తీశాను, మీకు అప్లోడ్ ఇప్పుడు చూడండి, అది పెడతాను.